మా వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో నెల రోజులు పూజ ఎలా చేయాలి? భార్యాభర్తలు కలవచ్చా? పాటించాల్సిన నియమాలు ఏమిటి? శ్రావణ మాసంలో ఇంటిని ఎప్పుడు శుభ్రం చేయాలి? నెల రోజులు పూజ ఎలా చేయాలి? మధ్యలో నెలసరి వస్తే ఏం చేయాలి? ఈ శ్రావణ మాసంకి మనం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి? ఒకవేళ శుభ్రం చేసే టైంకి నెలసరి వచ్చినట్లయితే మనం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేయాలి? అల్లం వెల్లుల్లి తినవచ్చా అనే విషయాల గురించి వివరంగా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అందరూ ఎంతగానో ఎదురు చూసే మాసమే శ్రావణ మాసం. ఎక్కువగా పండుగలు, వ్రతాలు, నోములు, పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు ఇలా ఎన్నో శుభకార్యాలు జరుగుతాయి ఈ మాసంలో. అందుకని ఈ శ్రావణ మాసం కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆడవారికి ఈ శ్రావణ మాసం అంటే ఇంకా ప్రత్యేకమైనది. ఎందుకంటే సిరులు కురిపించే శ్రీ మహాలక్ష్మీదేవి స్వయంగా తమ ఇంటికి ప్రవేశిస్తుందని భక్తుల నమ్మకం. శ్రావణ మాసంలో వ్రతాలు, పూజలు చేసుకోవడం వల్ల తమ ఇంటి సభ్యులు ఎప్పుడూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, తమ భర్త ఆయుస్సు పెరుగుతుందని, అలాగే ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు, అప్పులు, దుఃఖం అనేది లేకుండా ఎప్పుడూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, వాహనాలతో నిండి ఉంటారనే నమ్మకంతో ప్రతి స్త్రీ కూడా ఈ శ్రావణ మాసంలో తప్పకుండా వ్రతాలు, నోములు చేపడతారు. ఈ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. అలాగే మనం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మనం అమ్మవారిని పూజించడానికి ముందుగానే మన ఇల్లు అంతా కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మనం మన ఇల్లు, మన ఇంట్లో ఉండే సభ్యులు, అలా చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలన్నీ కూడా శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. అలా అయితేనే లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. శ్రావణ మాసం కోసం మనం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అంటే మనకి శ్రావణ మాసం అనేది జూలై 25వ తేదీ అంటే శుక్రవారం నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు ఇల్లు మొత్తాన్ని అంటే బుధవారం లేదా గురువారం శుభ్రం చేసుకున్నా సరిపోతుంది. మీ పూజా సామాన్లు, ఇంట్లో బూజు దులపడం ఇలాంటి పనులన్నీ ఈ 2 రోజుల్లో చేసుకోవచ్చు. కానీ ఇలాంటి పనులు మంగళవారం లేదా శుక్రవారం అసలు చేయకూడదు. కాబట్టి ఆ రోజులు తప్పించి మిగిలిన రోజుల్లో ఎప్పుడైనా సరే మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి మొదటి శుక్రవారం అనేది శ్రావణ మాసం ప్రారంభమైన రోజే, అనగా జూలై 25వ తేదీనే వస్తుంది. కాబట్టి దానికన్నా ముందే ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. ఇల్లు ఎంత శుభ్రంగా సువాసనలతో ఉంటే లక్ష్మీదేవి అంత త్వరగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీరు ఇల్లు తుడిచే నీటిలో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పును, చిటికెడు పసుపును వేసి శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మరి మాంసాహారం తీసుకున్న రోజున ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చా అంటే చేసుకోకూడదు. మాంసాహారం తీసుకోకముందే మీరు మీ పూజా మందిరాన్ని, దేవుడి చిత్రపటాలని, అలాగే దేవుడికి సంబంధించిన పూజా సామాగ్రిని అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి.
మాంసాహారం తీసుకున్న తరువాత మాత్రం ఇవన్నీ కూడా అసలు ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోవడం కానీ చేయకూడదు. మరుసటి రోజు స్నానం చేసిన తర్వాత మాత్రమే ముట్టుకోండి. మీరు వరలక్ష్మి వ్రతానికి ఇంటినంతటినీ కూడా శుభ్రం చేసుకుని పెట్టుకున్నారు. అలాగే అన్నీ కూడా సిద్ధం చేసుకుని ఉంచుకున్నారు. కానీ అంతలోనే మీకు నెలసరి వచ్చే టైం అయ్యింది. మరి ఆ తర్వాత అంటే పీరియడ్స్ టైం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకోవాలా అనే సందేహం కొంతమందికి ఉంటుంది. అంతా ఇంటినైతే శుభ్రం చేయవలసిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే మీరు ఇంతకు ముందే ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు 3 రోజులు స్నానం అయిన తర్వాత మీరు ఎక్కడైతే తిరిగారో, అంటే ఎక్కడెక్కడ ఏ రూముల్లో ఉన్నారో అన్ని రూముల్ని కూడా మాప్ పెట్టేసుకోండి. అవన్నీ కూడా మీరు ఒకసారి వాష్ చేసేసుకోండి. పూజ మందిరంలోనికి మీరు ఎలాగో వెళ్ళరు కాబట్టి ఆ పూజా మందిరంలో ఉండే సామాన్లను శుభ్రం చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే పసుపు నీటితో ఇంటిని అంతా కూడా శుద్ధి చేసుకుంటే సరిపోతుంది. మీరు ఎక్కువగా వెళ్ళేది కిచెన్లోకి లేదా బెడ్రూమ్లోకి వెళ్తారు కాబట్టి కిచెన్లో ఉన్న వాటిని శుభ్రం చేసుకోండి. అలాగే మీరు బెడ్రూమ్లో ఏవైతే బెడ్ షీట్స్ కానీ పిల్లో కవర్స్ కానీ పట్టుకున్నారో వాటన్నింటిని కూడా శుభ్రం చేసుకొని ఇంట్లో ఏదైనా గంగాజలం ఉంటే గంగాజలాన్ని ఇల్లంతా చల్లండి. లేదంటే పసుపు నీళ్ళనైనా చల్లి 5వ రోజు నుంచి మీరు పూజ అనేది స్టార్ట్ చేయవచ్చు. ఒకవేళ మీకు శ్రావణ మాసం మధ్యలో నెలసరి వచ్చినా సరే 5 రోజులు పూజలు ఏమీ చేయకండి. 5 రోజులు స్నానం అయిన తర్వాత మేము చెప్పిన విధంగా ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత నుంచి మీరు పూజలు అయితే మొదలు పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో ఒకరు కాకుండా ఇద్దరు ముగ్గురు స్త్రీలు ఉన్నట్లయితే వారికి కూడా అడ్డంకి ఉంటుంది కదా, మరి ఆ ఇంట్లో మిగతా వాళ్ళు పూజ చేసుకోకూడదా అంటే చేసుకోవచ్చు. వాళ్ళకి అడ్డంకి ఉన్నా సరే వాళ్ళని వేరే గదిలో దూరంగా ఉంచి వాళ్ళకు కావాల్సిన సామాగ్రి అన్నీ కూడా మీరు ఇచ్చేస్తూ ఉంటే చాలు. అలాగే వారిని పూజా ఏర్పాట్ల దగ్గరికి రాకుండా చూసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఆడపిల్లలు అనేవాళ్ళు తప్పనిసరిగా ఉంటారు. అందుకనే వారికి ఈ వీడియో ఉపయోగపడుతుందని చెబుతున్నాము. అలాగే కొంతమంది ఈ సందేహం కూడా రావచ్చు, శ్రావణ మాసం అంతా మేము పూజలు ఏమి చేసుకోము, ఒక వరలక్ష్మి వ్రతం మాత్రమే చేస్తాము, ఈ వ్రతానికి కూడా మేము ఇంటిని మొత్తం శుభ్రం చేసుకోవాలా అంటే తప్పనిసరిగా మీరు ఇంటిని మొత్తం శుభ్రం చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాతే మీరు వ్రతాలు నోములు అనేవి చేపట్టాలి. వరలక్ష్మి వ్రతం ఈ సంవత్సరం ఆగస్టు 8వ తేదీన వచ్చింది కాబట్టి ఈ 8వ తేదీ కన్నా ముందుగానే అంటే మంగళవారం శుక్రవారం రోజున కాకుండా మిగతా రోజుల్లో మీరు ఇంటి మొత్తాన్ని కూడా శుభ్రం చేసుకోండి.
అలాగే ఈ శ్రావణ మాసంలో నెల రోజులు కూడా పూజను ఎలా చేసుకోవాలి? మీరు రోజు నిత్య దీపారాధన ఎలా అయితే చేసుకుంటారో అలానే చేసుకోవచ్చు. రోజు ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేయాలి. తర్వాత తలస్నానం చేయగలిగితే చేయవచ్చు, లేకపోతే రోజు తలస్నానం చేయకపోయినా పర్వాలేదు. 2 రోజులకు లేదా 3 రోజులకు ఒకసారి అయినా తలస్నానం చేసినా సరిపోతుంది. ముఖ్యంగా దేవుడి గదిలో ఉన్న ముందు రోజు పెట్టిన పువ్వులు అన్నీ కూడా తీసేసి కుందులన్నీ క్లీన్ చేసేసుకొని దీపారాధన చేసే ముందుగా వినాయకుడికి పూజ చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి బెల్లంతో చేసిన ఏదో ఒక నైవేద్యం పెట్టి, అంటే పరమాన్నం కానీ పాయసం కానీ లేదా పండ్లు కానీ అమ్మవారికి నీరాజనం సమర్పిస్తే సరిపోతుంది. మేము చెప్పిన విధంగా పాటిస్తూ నెల రోజులైనా మీరు పూజ నిర్వహించుకోవచ్చు. ముఖ్యమైన రోజుల్లో మాత్రం ఆయా దేవాలయాల్లో ఉండే దేవుళ్ళకి కొంచెం ప్రత్యేకమైన పూజలు అయితే నిర్వహించాలి. కానీ మేము చెప్పిన నియమాలను పాటిస్తూ అమ్మవారికి రోజు నిత్య దీపారాధన పూజలు నిర్వహించాలి. ఉదయం సాయంత్రం కూడా అమ్మవారికి దీపారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. మీకు వీలైతే ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే తప్పకుండా భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. మీ పూజలో దీపారాధనకు నువ్వుల నూనెను కానీ ఆవు నెయ్యిని కానీ ఉపయోగిస్తే చాలా మంచిది. అప్పుడే మీ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ నెల రోజులు మాంసాహారం వంటి పదార్థాలు ఏమీ తినకూడదు. అలాగే అల్లం వెల్లుల్లి లాంటివి కూడా తినకుండా ఉంటే చాలా మంచిది. మరి మిగిలిన రోజులు అమ్మవారికి పూజ అనేది చేసుకోవడం లేదు కదా, మరి ఆ రోజుల్లో మాంసాహారం లాంటివి తీసుకోవచ్చా అనే సందేహం కొంతమందికి రావచ్చు. మిగిలిన రోజుల్లో మీరు పూజ చేసుకోవడం లేదు కాబట్టి మీకు నచ్చినట్లుగా ఉండవచ్చు, అంటే ఇష్టమైన ఆహార పదార్థాలను తినవచ్చు. అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాల్సిన అవసరం కూడా లేదు, ఉపవాసం ఉండవలసిన అవసరం కూడా లేదు. అలాగే నేలపైన పడుకోవలసిన అవసరం కూడా లేదు. ఎవరైతే అమ్మవారికి సంకల్పం చెప్పుకుని నెల రోజులు మొత్తం పూజ చేస్తారో అలాంటి వారు మాత్రమే ఈ నియమాలన్నీ ఖచ్చితంగా పాటించాలి. ఒకవేళ మాంసాహారం తీసుకున్న రోజున కాకుండా మరుసటి రోజు పూజ చేయాల్సి వస్తే ఆ రోజున తప్పకుండా తలస్నానం చేసి మీరు పూజ చేసుకోవచ్చు. మరి భార్యాభర్తలు కలిసిన మరుసటి రోజు పూజ చేయాలంటే ఆ రోజు కూడా తలస్నానం చేసి అమ్మవారికి పూజ చేస్తే మంచిది. కానీ మాంసాహారం తీసుకున్న రోజులు మాత్రం తప్పకుండా తలస్నానం చేయాలి. ఎందుకంటే ఆడవారికి పాపిట్లో గంగాదేవి ఉంటుందని పండితులు చెబుతున్నారు. అందుకని స్త్రీలు రోజు తలస్నానం చేయకపోయినా పర్వాలేదు. పెళ్ళైన స్త్రీలు పాపిట్లో కుంకుమను తప్పనిసరిగా ధరించాలి. కానీ మగవారైతే అలా కాదు. మగవాళ్ళు పూజ చేసేవారైతే రోజు తలస్నానం చేసిన తర్వాత మాత్రమే ఇంటి యజమాని అంటే మగవారు పూజ చేయాల్సి ఉంటుంది. ఇది మామూలు రోజుల్లో దీపారాధన చేసుకోవడానికి మాత్రమే చెబుతున్నాము.
కానీ ప్రత్యేకమైన రోజులు అంటే శ్రావణ శుక్రవారాలు, మంగళవారాలు, నోములు, వ్రతాలు చేసేటప్పుడు మాత్రం తప్పకుండా ఆడవారు కూడా తలస్నానం చేసి ఈ వ్రతాలు, నోములు అనేవి చేపట్టాలి. ఈ మాసం మొత్తం అంటే నెల రోజులు కూడా మేము ఎలాంటి సంకల్పం అనేది తీసుకోకుండా నార్మల్గా మేము దీపారాధన చేసుకుంటాము. మరి ఇలా చేసుకున్నప్పుడు మాంసాహారం తీసుకోవచ్చా అంటే మీరు ఉదయం పూజ చేసుకుంటారు కాబట్టి మధ్యాహ్నం వేళలో మీరు మాంసం లాంటి ఆహార పదార్థాలు అంటే మీకు ఇష్టమైన ఆహార పదార్థాలను తినవచ్చు. పూజకు ముందుగా మాత్రం అసలు తినకూడదు. తర్వాత ఏమి తిన్నా పర్వాలేదు. సాయంత్రం సమయంలో మీరు మళ్ళీ పూజ చేసుకోవడానికి మాత్రం వీలు లేదు. మరుసటి రోజు తలస్నానం చేసిన తర్వాత మాత్రమే మీరు పూజ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎంత భక్తితో నిష్ఠతో అమ్మవారిని పూజిస్తారో ఆ అమ్మవారి చల్లని చూపు మనపై పడితేనే చాలు, అమ్మవారి కరుణా కటాక్షం మనకు కలిగిందని ఎంతో అదృష్టంగా మనం భావిస్తాము. అమ్మవారు ఎక్కడుంటే అక్కడ అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, వరాల జల్లు కురిపిస్తుంది. అందుకని లక్ష్మీ అమ్మవారు ప్రతి ఒక్కరి ఇంట్లోకి ప్రవేశించాలని కోరుకుంటారు. అమ్మవారు మీ ఇంట్లోకి తప్పకుండా ప్రవేశించాలన్నా, అలాగే అమ్మవారి కటాక్షం కలగాలి అన్నా మేము చెప్పిన రోజుల్లో ఇంటిని శుభ్రం చేసుకొని ఈ నెల రోజులు కూడా మేము చెప్పిన నియమాలను పాటిస్తూ ఎవరైతే భక్తితో నిష్టగా అమ్మవారిని పూజిస్తారో తప్పకుండా వారికి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆనందం, శ్రేయస్సు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.